అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ ఆర్కే గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది పటాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ పది పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి పదకొండు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే పద్నాలుగు నెలల వయసు కలిగిన కోడి కూడా ఒకటి ఉందండి ఇందులో, అది వచ్చేటప్పటికి పచ్చకాకండి. అలాగే వీటి యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు మూడున్నర కేజీల పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్కటిగా తీసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలుగా ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తా అని చెప్తున్నారు. వీటినైతే యాభై నుంచి లక్ష రేంజ్ మధ్యలో కట్టుకోవచ్చు అని చెప్తున్నారండి. వీటి యొక్క తప్పనీళ్ళు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. తప్పనీళ్ళు వీడియో కోసం అయితే బ్రదర్కి పర్సనల్గా మెసేజ్ చేయమని చెప్పారండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దయచేసి ఈ పట్టాపుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే బల్క్గా తీసుకున్నట్లయితే కనీసం ఒక ఐదు పుంజులైనా తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి ఆర్కే గారండి. వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి మరీ మరీ చెప్పారండి. వీటి యొక్క తప్పనీలు కూడా చాలా బాగుంటాయని చెప్పారు. దయచేసి తప్పని వీడియో కోసం అయితే బ్రదర్ యొక్క వాట్సాప్ నెంబర్ కూడా మీకు టైటిల్ ఇస్తానండి. ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే బ్రదర్ ప్రొవైడ్ చేస్తా అన్నారు.